Hi everyone, welcome to Sai Academy, easy way to learn English. ఈ వీడియోలో కూడా మనం ఎప్పట్లాగానే ఒక న్యూస్ ఆర్టికల్ను తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనం ఆ న్యూస్ ఆర్టికల్ ఏంటో చూద్దాం. చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీ ఎమ్మెల్యేలతో వన్ టు వన్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాల్లో భాగంగా తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో వ్యక్తిగతంగా చర్చించారు. ప్రతి నియోజకవర్గంలో ఇప్పటి వరకు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై పవన్ కళ్యాణ్ సమీక్షించారు. సంక్షేమ పథకాల వివరాలను ఆయన పరిశీలించారు. కొనసాగుతున్న ప్రాజెక్టులపై కూడా సమీక్షించారు. నియోజకవర్గాల్లో సమస్యలపై ఎమ్మెల్యేలతో చర్చించారు. ప్రజల నుండి వస్తున్న ఫిర్యాదులపై ఆయన దృష్టి సారించారు. ఇది అన్నమాట మనకున్నటువంటి న్యూస్ ఆర్టికల్. ఇప్పుడు మనం ఈ న్యూస్ ఆర్టికల్ను తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. దానికంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చిందనో బాగుందనో ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ మరియు కామెంట్స్ మాకు ఎంతగానో అవసరం, మరిన్ని వీడియోలు చేసేలాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చూసి వెళ్లకుండా వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఏదో ఒకటి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీ ఎమ్మెల్యేలతో వన్ టు వన్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ నిర్వహిస్తున్నారు అనేది వెర్బ్, ఇదంతా కూడా మనకి సబ్జెక్ట్ అనమాట. ఓకే, ఈ రెండింటిని మనం ఇప్పుడు కలిపి రాద్దాం. ఇది ఒక కంటిన్యూస్ టెన్స్ అనమాట. ఓకే, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అంటే chief minister, Andhra Pradesh chief minister and Janasena party అధినేత అంటే జనసేన పార్టీ చీఫ్, అధినేత అంటే చీఫ్, ఎవరైనా పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? నిర్వహిస్తున్నారు అంటే కండక్టింగ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ కండక్టింగ్ బదులు మనం హోల్డింగ్ రాద్దాం. హోల్డింగ్ అన్నా సరే సేమ్ మీనింగ్. ఓకే, హోల్డింగ్ ఏం కండక్ట్ చేస్తున్నారు? వన్ టు వన్ సమావేశాలు అంటే వన్ టు వన్ మీటింగ్స్ అనమాట. Okay, Andhra Pradesh chief minister and Janasena party chief Pawan Kalyan is holding one to one One to one meetings ఎవరితోటి? తమ పార్టీ ఎమ్మెల్యేలతో, అంటే with his party with his party M L As, ఇది అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఈ సమావేశాల్లో భాగంగా ఫస్ట్ ఇది రాద్దాం. As part of as part of these meetings as part of these meetings అంటే ఈ సమావేశాల్లో భాగంగా తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో వ్యక్తిగతంగా చర్చలు నిర్వహించారు. ఓకే, ఇక్కడ నిర్వహించడం అంటే హెల్డ్ అన్నమాట, నిర్వహించారు. ఓకే, అంటే హీ ఎప్పుడు ఎప్పుడో పాస్ట్లో కాకుండా రీసెంట్గా నిర్వహించారు కాబట్టి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాద్దాం. అంటే he has held. Okay, he has held present perfect అనమాట. అంటే ఆయన నిర్వహించారు. ఏంటి? వ్యక్తిగత చర్చలు, అంటే he has held personal discussions, చర్చలు కాబట్టి డిస్కషన్స్ రాద్దాం. Okay, he has held personal discussions ఎవరితోటి? తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో, అంటే with nine M L As. Okay, as part of these meetings he has held personal discussions with nine M L As. తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఇప్పటి వరకు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై పవన్ కళ్యాణ్ సమీక్షించారు. ఫస్ట్ ఇది రాద్దాం, పవన్ కళ్యాణ్ సమీక్షించారు. ఇక్కడ సమీక్షించడం అంటే రివ్యూ చేయడం అనమాట. అంటే పవన్ కళ్యాణ్ ఓకే రివ్యూడ్, ఏ వేటిని రివ్యూ చేశారు? అభివృద్ధి కార్యక్రమాలను. కాబట్టి Pawan Kalyan reviewed the development the development programs ఇప్పటి వరకు చేపట్టిన, ఇక్కడ చేపట్టడం అంటే అండర్టేక్ అంటే చేపట్టడం అనమాట, చేపట్టినటువంటి, కాబట్టి వి త్రీ వెర్బ్ తీసుకోవాలి మనం, అంటే అండర్టేకెన్. ఓకే, ఇప్పటి వరకు అంటే సోఫార్, ప్రతి నియోజకవర్గంలో అంటే ఇన్ ఎవ్రీ కాన్స్టిట్యుయెన్సీ. ఓకే, చూడండి ఇక్కడ మొత్తం Pawan Kalyan reviewed the development programs undertaken so far in every constituency. తర్వాత సంక్షేమ పథకాల వివరాలను ఆయన పరిశీలించారు. ఆయన పరిశీలించారు అంటే ఇక్కడ పరిశీలించడం అంటే ఎగ్జామిన్ చేయడం అనమాట. అంటే he examined వేటిని? వివరాలను, అంటే he examined the details. ఏ వివరాలను పరిశీలించారు? సంక్షేమ పథకాలు అంటే వెల్ఫేర్ స్కీమ్స్ అనమాట. అంటే he examined the details of welfare schemes. తర్వాత కొనసాగుతున్న ప్రాజెక్టులపై కూడా సమీక్షించారు. ఓకే, అంటే he also కూడా అనుంది కాబట్టి ఆల్సో రాస్తున్నాం. He also reviewed వేటి మీద? కొనసాగుతున్న ప్రాజెక్టుల మీద. అంటే he also reviewed కొనసాగుతున్న అంటే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అనమాట. ఓకే, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్, the అనేది మిస్ అయింది, అది కూడా రాద్దాం. Okay, he also reviewed the ongoing projects. తర్వాత నియోజకవర్గాల్లో ఎదురైన సమస్యలపై ఎమ్మెల్యేలతో చర్చించారు. చర్చించారు అంటే డిస్కస్ చేశారు అనమాట. అంటే he discussed he discussed సమస్యలపై అంటే he discussed the problems he discussed the problems ఎదురైనటువంటి ప్రాబ్లమ్స్ అనమాట. అంటే ఫేస్ చేసినటువంటి, అంటే he discussed the problems faced నియోజకవర్గాల్లో అంటే ఇన్ the constituencies ఎవరితోటి? ఎమ్మెల్యేలతో, అంటే విత్ ఎమ్మెల్యేస్ విత్ ఎమ్మెల్యేస్ ఇది అనమాట. He discussed the problems faced in the constituencies with M L As. తర్వాత ప్రజల నుండి వస్తున్న ఫిర్యాదులపై ఆయన దృష్టి సారించారు. ఆయన దృష్టి సారించారు. ఇక్కడ దృష్టి సారించడం అంటే ఫోకస్ చేయడం అనమాట. అంటే he focused వేటిపైన? ఫిర్యాదులపైన. అంటే he focused on the, ఇక్కడ ఫిర్యాదులు అంటే కంప్లైంట్స్, ఆన్ the complaints ప్రజల నుండి వస్తున్న అంటే కమింగ్ ఫ్రమ్ the people లేదా కమింగ్ ఫ్రమ్ the public అన్నా సరే ఓకే. ఇది అనమాట ఈ న్యూస్ ఆర్టికల్. ఒకసారి మొత్తం చూస్తే Andhra Pradesh chief minister and Janasena party chief అంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ is holding అంటే పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నారు. ఏంటి? వన్ టు వన్ మీటింగ్స్ అంటే వన్ టు వన్ సమావేశాలు విత్ his party MLAs అంటే తన పార్టీ ఎమ్మెల్యేలతో. As part of these meetings అంటే ఈ సమావేశాల్లో భాగంగా he has held personal discussions ఆయన వ్యక్తిగత చర్చలను నిర్వహించారు విత్ నైన్ ఎమ్మెల్యేస్ అంటే తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో. Pawan Kalyan reviewed the development programmes undertaken so far in every constituency అంటే ప్రతి నియోజకవర్గంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు. He examined the details of welfare schemes. ఆయన సంక్షేమ కార్యక్రమాల వివరాలను పరిశీలించారు. He also reviewed the ongoing projects. అంటే కొనసాగుతున్న ప్రాజెక్ట్స్ గురించి ఆయన సమీక్షించారు. He discussed the problems faced in the constituencies with M L As. అంటే నియోజకవర్గాల్లో ఎదురైన సమస్యల గురించి ఆయన చర్చించారు. He focused on the complaints coming from the people. ప్రజల నుండి వస్తున్నటువంటి ఫిర్యాదులపైన ఆయన దృష్టి సారించారు. ఇది అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చిందనో బాగుందనో ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనో ఏదో ఒకటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్స్ మరియు కామెంట్స్ మాకు ఎంతగానో అవసరం, మరిన్ని వీడియోలు చేసేందుకు హెల్ప్ అవుతాయి. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much for watching Sai Academy.